ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం రెనమాల గ్రామం అంగన్వాడీ టీచర్ మరియు అంగన్వాడీ వర్కర్ విధులలో చేరుతున్నామని ప్రకటన తెలిపి స్థానిక ఐసీడీఎస్ కార్యాలయంలో సంబంధిత అధికారులకు రీజాయినింగ్ లెటర్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 28 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ తమ డిమాండ్లు నెరవేర్చాలని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా నిరసన చేశామని, ప్రభుత్వం ఎస్మా ప్రకటించడంతో 9వ తేదీ నుండి విధుల్లో చేరని అంగన్వాడీ వర్కర్లకు నోటీసులు ఇవ్వాలని సీఎం జగన్మోహన్ రెడ్డి కోరారు. స్థానిక కొండాపురం గొడవల్లూరు సొసైటీ అధ్యక్షులు కర్తం శ్రీనివాసులు రెడ్డి ఆదేశాలతో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని, ప్రభుత్వం త్వరలో మీ డిమాండ్ నెరవేరుస్తుందని, నా మాట గౌరవించి విధుల్లో చేరాలని ఆయన కోరారని, మా భవిష్యత్తు దృష్ట్యా వారి మాటకు గౌరవంతో విధుల్లో చేరుటకు మేము సిద్ధమయ్యామన్నారు. ప్రభుత్వం మా పరిస్థితిని అర్థం చేసుకుని మా జీతాలను పరిష్కరించాలని కోరారు.
నా పేరు ఒలేటి శ్రీదేవి. నాది రేణమాల ఎస్సీ కాలనీ, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా. నాకు 2002లో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చినప్పటి నుంచి అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి. అప్పుడు సర్పంచ్గా ఉన్నది కర్తం శ్రీనివాసులు రెడ్డి సర్పంచ్గా ఉన్నాడు. మాకు తెలియకుండా ఉన్నా కానీ ఇది అటు చేయాలి, అది అటు చేయాలని చెప్పున్నాడు. ఆయన కోరిక మేరకు మేము ఎప్పుడూ కాదనలేదు. జగన్మోహన్ రెడ్డి 2019లో రేణమాల మీదుగానే పాదయాత్ర చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు కూడా నేను అడిగాను, అందరికంటే ఒక రూపాయి ఎక్కువ ఇస్తే చాలన్నా అని చెప్పాను. ఆ రోజు తెలంగాణ వాళ్ళకంటే మీకంటే ఒక రూపాయి ఎక్కువే ఇస్తానమ్మా అని చెప్పాడు. కానీ ఇప్పుడు 28 రోజులు సమ్మెలో పాల్గొన్నాము. మేము కూడా పాల్గొన్నా కానీ ఏమి స్పందన లేదు. దయచేసి మా యందు దయ ఉంచి, మేము తప్పే చేసాము ఒప్పే చేసాము మాకైతే తెలియదు, మీరైతే మాకు జీతం ఇస్తారని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు చెప్పి మళ్ళీ మార్చిలో ఇచ్చినా మాకు ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మేము డ్యూటీల్లో చేరడానికి ప్రధాన కారణం కర్తం శ్రీనివాసులు రెడ్డి, సొసైటీ బ్యాంక్ అధ్యక్షుడు. అది
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.